హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. నా పద్ధతిలో పర్ఫెక్ట్ కొలతలతో లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇదిగోండి, లైనింగ్ పీస్ అనేది జాయింట్ పొరలు వచ్చేసి మన వైపుకి, విడి పార్ట్లు వచ్చేసి అవతల వైపుకి వేసుకోవాలి. ఇలా రెండు పొరల మీద వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మీరు కొలతలు అనేవి ఎలా తీసుకుంటారో తెలియదు కానండి నాకు, నేనైతే ఇలా తీసుకుంటాను. ఏ బ్లౌజ్ కుట్టినా కానీ సక్సెస్ అవుతున్నది. మీకు ఈ కొలతలు కావాలంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. రెండు పద్ధతుల్లో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చెస్ట్ కొలత వచ్చేసి మనం ఈ చివరి కుట్టు దగ్గర నుంచి, అంటే ఖర్చుతో కలపకూడదు, ఖర్చు లేకోకుండా ఈ చివరి కుట్టు దగ్గర నుంచి ఈ చివరి కుట్టు వరకు కూడా ఈ లెంత్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. అలాగే నడుము లూజు మీరు ఇదిగోండి ఈ చివరి నుంచి అవతల చివరి వరకు కూడా ఎంత ఉందో చూసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చూసుకోవాలి ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఉక్సి పట్టి దగ్గర నుంచి ఈ చివరి నుంచి కూడా అవతల చివరి వరకు, ఇదిగోండి ఈ లాస్ట్ వరకు కూడా మనకి ఎంత లెంత్ వచ్చింది ఏంటనేది ఇలా కొలుచుకోవాలి. ఇదొక పద్ధతి అండి. రెండో పద్ధతి వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ని ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చంక దగ్గర నుంచి యువతల చంక వరకు ఖర్చుతో మనకి సంబంధం లేదు. ఈ చంక దగ్గర కుట్టు దగ్గర నుంచి యువతల చంక దగ్గర కుట్టు వరకు కూడా ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే 19 అంగుళాల వరకు వచ్చింది కదా. ఇప్పుడు మీకు మొత్తం చెస్ట్ కొలత అంతా కావాలి కదా, మొత్తం చుట్టూ 19 + 19 ఈజ్ ఈక్వల్ ఎంత వచ్చింది మనకి, అంత 36 కదండి. ఈ 36ని మనం చెస్ట్ కొలత కింద లెక్కేసుకోవాలి. లేదు అంటారా ఇలా డబల్ పొర మీద 19 అంగుళాలని తీసుకోవాలి. మనం ఇప్పుడు క్లాత్ అనేది డబల్ పొర మీద వేసాం, మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు క్లాత్ అనేది మనం డబల్ పొర మీద వేసామండి ఈ లైనింగ్ పీస్ అనేది. అప్పుడు మనకి డబల్ పొర మీదే కదా మనం బ్లౌజ్ కొలతలు అనేవి తీసుకోవాలి. మీరు డబల్ పొర కాకుండా మొత్తం కొలతంతా అంటే చుట్టూ అనమాట, నడుము చుట్టూ అలాగే చెస్ట్ మొత్తం చుట్టూ కూడా మీరు 36 అంగుళాలు, అలాగే నడుము కొలత 34 అంగుళాలు మొత్తం తీసుకుంటే నాలుగు ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. మనం నాలుగు భాగాలు చేసుకున్న తర్వాత కొలత అనేది పెట్టుకోవాలి. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు అలాగే ఇదిగోండి నడుము పొడవు వచ్చేసి బ్యాక్ నడుము పొడవు వచ్చేసి ఇదిగోండి ఇలా తీసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి క్రింద ఈ లాస్ట్ వరకు కూడా నాకైతే 13.5 వరకు వచ్చిందండి. 13.5 వరకు మరి కింద ఖర్చు అనేది కలుపుకోవాలిగా, కింద ఖర్చు కలుపుకొని ఒక హాఫ్ ఇంచు 14 ఇంచుల వరకు నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి 30, 28, 32 సైజు వరకు, 34 సైజు వరకు కామన్ అనమాట. ఇది వచ్చేసి 5.5 షోల్డరు. ఇక మీకు భుజాలు అనేవి జారవు అసలు, ఇంకా లెంత్ అనేది కూడా ఎక్కువ అవ్వదు. ఇప్పుడు షోల్డర్ లెంత్ వచ్చేసి 3 ఇంచీలు, అలాగే నెక్ లెంత్ వచ్చేసి 2.5, మొత్తం కలిపితే మనకి 5.5గా. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్, మన షోల్డర్ ఎంత అయితే పెడతామో దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని మనం ఆర్మ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. 5.5 వచ్చేసి మనం షోల్డర్ పెట్టుకున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఆర్మ్ డౌన్ అనేది మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. మీకు మొత్తం నడుము లూజు కావాలి అంటే 4 భాగాలుగా చేసుకోవాలి. లేదు ఇదిగోండి ఇలా డబల్ పొర మీద ఈ చివరి కుట్టు దగ్గర నుంచి ఈ చివరి కుట్టు వరకు కూడా తీసుకుంటాను అంటే 2 భాగాలు చేసుకుంటే సరిపోతుంది. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మనం తీసుకున్న ఈ లెంత్ అనేది నాకు 18 ఇంచీల వరకు వచ్చిందండి. 18ని ఎన్ని భాగాలు చేయాలి మనం? 2 భాగాలు చేస్తే సరిపోతుంది. లేదు మీరు బ్లౌజ్ మొత్తం చుట్టుకొలత లెక్కేసుకున్నారనుకో 34 ఇంచీలు అయితే 4 భాగాలు చేసుకుని ఒక భాగాన్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా మీకు? ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసాను కానీ 18 ఇంచీలు వచ్చింది. 18ని ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా టేప్ అనేది మడత పెట్టుకోండి. 18ని ఇలా మధ్యకి మడత పెట్టుకుంటే మనకి ఎంత వస్తుంది? 9 ఇంచీల వరకు వస్తుంది. ఈ 9 ఇంచీలని ఇక్కడ మార్క్ చేసుకోండి. లేదు మీకు 18 ఇంచీలు కాకోకుండా 16 ఇంచీలే వచ్చింది అనుకున్నాం. 16 ఇంచీలు వస్తే 2 భాగాలు చేసుకుంటే మనకి 8 ఇంచీలు వస్తుంది. అలా 8 ఇంచీలైనా ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. అలాగే ఖర్చుకు వచ్చేసి 2 ఇంచీల వరకు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను నేను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు మొత్తం కావాలి అంటే 36 ఇంచీలు 4 భాగాలు చేసుకోండి. లేదు అంటారా ఈ చివరి కుట్టు దగ్గర నుంచి ఈ చివరి కుట్టు వరకు ఇదిగో చూడండి టేప్తో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. నాకైతే 19 ఇంచీల వరకు వచ్చిందండి. ఈ 19ని టేప్ అనేది మధ్యకి మడుచుకోండి. ఇందాక చూపించాను కదా మీకు 2 భాగాలుగా అలా మడుచుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మడుచుకోవాలి. ఇలా మడత పెట్టేసి మనకి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ నుంచి ఎంత ఉంటే అంత మనకి ఈ ఆమ్ డౌను కింద ఒక హాఫ్ ఇంచ్ క్రింద పెట్టుకొని అక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు వచ్చేసి 2 ఇంచీల వరకు లేదా 1.5 ఇంచ్ వరకు ఖర్చు అనేది ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర నుంచి కూడా ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు చంక రౌండ్ కోసం అంటే కరువు తీయడం కోసం ఈ లోతు అనేది మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడ మార్క్ చేసుకొని ఈ రౌండ్ ఇలాగా ఇందులో కలిపేసుకోవాలి. అప్పుడు మనకి చంక డౌన్ అనేది 5.5 వస్తుంది. హాఫ్ ఇంచు అలాగో పోయింది కదా, 5.5 వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ పొడవు ఇదిగోండి టేప్ పెట్టేసి ఇలా కొలుచుకోండి. బ్లౌజ్ అనేది ఇలా వేసుకొని ఇప్పుడు మనకి 4.5 వరకు వచ్చింది. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకొని 5.5 వరకు ఇప్పుడు మనం ఈ నడుము పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ పొడవు అనమాట ఇది. ఇక్కడ 5.5 వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మనం ఎంత లెంత్ అయితే పెట్టామో నెక్ కింద కూడా అదే లెంత్ అనేది పెట్టాలి. పైన 2.5 వరకు పెట్టాం కదా, ఈ 2.5ని ఇక్కడ కూడా మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. మీరు లైనింగ్ బ్లౌజ్ని ఇదే కొలతలతో కనుక కొలిచి కట్ చేశారంటే మీకు లైనింగ్ బ్లౌజ్ అనేది అద్భుతంగా సెట్ అవుతుంది అనమాట. ఎక్కడ ఇంకెటువంటి మార్పు అనేది ఉండదు. ఒకసారి నా పద్ధతిలో కట్ చేసి చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలాగ స్ట్రైట్ లైన్ అనేది స్కేల్తో ఇలా డ్రా చేసుకోండి. మీరు స్క్వేర్ నెక్ అయినా ఉంచుకోవచ్చు, లేదా రౌండ్ అయినా పెట్టుకోవచ్చు. మీరు డైమండ్ షేప్ కావాలన్నా సరే మార్క్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే స్క్వేర్ నెక్కే ఉంచేసాను. ఈ పలక మేడే కావాలన్నారు వాళ్ళు, అందుకని పలక మేడ అనేది ఉంచాను. ఇప్పుడు మనం కటింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. అలాగే కటింగ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ లాస్ట్లో చూడండి, ఒక హాఫ్ ఇంచ్ క్రింద ఖర్చుకు వదిలేసిన తర్వాత అక్కడ నుంచి ఇలాగ ఈ చివర కుట్టు అనేది పెట్టుకోండి. మనకు సైడ్ కుట్టు జాయింట్లు వేసుకుంటాం కదా, ఆ పొడుగు అనేది కొలుచుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి తక్కువ రావచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ రావచ్చు. అందుకే ఒకసారి కొలుచుకొని మార్క్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం కటింగ్ అనేది చూసుకుందాం. చాలా ఈజీగా ఉంది కదండి, ఎటువంటి లెక్కలో వేసుకునే అవసరం లేదు. చక్కగా టేప్తో మనం మడత పెట్టేసి ఎంత కావాలంటే అంత కొలుచుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే కటింగ్ అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగో నీట్గా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాని ప్రకారం మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి అయితే బాగా యూజ్ అవుతుందండి కటింగ్ అనేది. అలాగే ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వారైతే మీరు ఎలా కట్ చేస్తారో మీ కటింగ్ను కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సరే, ఎంత నీట్గా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. మనకి మిగిలిన పార్ట్లో ఈ చివర వచ్చేసి హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెండు పొరల మీద ఉంది కదా, ఇటు వచ్చేసి మనకి జాయింట్ పొరలు ఉన్నాయి, అవతల వైపు వచ్చేసి విడిపాట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ జాయింట్ పొరని యువతల వైపుని ఇలా వేయాలన్నమాట. ఇలా వేసేప్పుడు మనం చేతి కొలతలు అనేవి ఎంత వచ్చినాయి ఏంటనేది ఎలా తీసుకోవాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, ఆది బ్లౌజ్తో తీసుకున్నాం కాబట్టి మనం ఇదిగోండి బ్లౌజ్ హ్యాండ్ అనేది ఈ ఖర్చుతో సహా ఈ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా టేప్తో ఇలా కొలుచుకోండి. నాకైతే 7 ఇంచుల వరకు వచ్చింది. ఒక హాఫ్ ఇంచు వాళ్ళు తగ్గించి మార్క్ చేసుకోమన్నారు కాబట్టి నేను 6.5 వరకు ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను పొడవు అనేది. ఇది ఇటువైపున మనం 6.5 మార్క్ చేసుకున్నాం కదా, అదే లెంత్ని ఈ చివర కూడా మార్క్ చేసుకుందాం. సేమ్ 6.5 అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి మనకి 28, 30, 32, 34 సైజు వరకు ఎవరికైనా సరే 3 ఇంచీల వరకు ఆర్మ్ డౌన్ అనేది పట్టుకుంటే సరిపోతుంది. అలాగే 32 ఇంచీల కంటే ఎక్కువ 34, 36, 38 అలాగే 40 అలా ఉన్నవారు 3.5 ఇంచీల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ ఎందుకు మార్క్ చేశానో కూడా మీకు చెప్తాను నేను.
అలాగే చేతి లూజు, ఇదిగో చూడండి, చేతి లూజు కూడా మనం ఈ ఖర్చు అస్సలు మార్క్ చేయకూడదు. ఇదిగోండి, ఇక్కడ కుట్టు దగ్గర నుంచి మన సైడ్ జాయింట్స్ కుట్టు వేస్తాం కదా, అక్కడ నుంచి ఈ చివరి వరకు ఎంత ఉందో చూసుకోవాలి. 5 ఇంచీల వరకు లేదా 5, 4.5 అలా వస్తుంది కదా. నాకైతే 5 ఇంచుల వరకు ఇక్కడ 5 ఇంచులు మార్క్ చేసుకున్నాను. 2 ఇంచుల వరకు ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్క్ చేసుకుంటున్నాను. అలాగే చంక రౌండ్, ఈ చంక రౌండ్ వచ్చేసి ఎంత ఉందో చూసుకుందాం. ఇదిగోండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక వరకు కూడా క్రాస్గా చూసుకోవాలన్నమాట, ఎంత ఉంది ఏంటనేది. ఇదిగోండి చూడండి, ఇలా పట్టుకొని లాగి పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. 7 ఇంచీల వరకు వచ్చిందండి నాకు. ఈ 7 ఇంచీలని ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా పట్టుకొని ఇక్కడ 3 ఇంచీల దగ్గర ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎక్కడ వరకు వస్తే అక్కడ 7 ఇంచీలు మార్క్ చేసుకొని 1.5 ఇంచు ఖర్చుకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి డైరెక్ట్గా మీరు ఇలా కరువు తీసేసి కలిపేస్తారు, అలా కలపొద్దండి. 1 ఇంచు దగ్గర మనం కరువు తీసుకున్నాం, ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలి. అలాగే ఈ చివరికి వచ్చేసరికి 3 ఇంచుల దగ్గర కలుపుకోకుండా, చాలామంది ఆమ్ డౌన్ అనేది మార్క్ చేయకోకుండా ఇలా స్ట్రైట్గా కరువు తీసి మార్క్ చేసేస్తుంటారు. అప్పుడు ఏమవుతుందంటే చంక దగ్గర లూజులు క్లాత్ ఎక్కువ ఉండిపోయి తిత్తులు వచ్చి మనకి గలీజ్గా కనబడుతూ ఉంటుందన్నమాట. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట ఇది. ఇది రాంగ్, ఇలా కాదు. మనం 3 ఇంచులు ఎక్కడ వరకు మార్క్ చేసుకున్నాం, ఇక్కడ వరకు మార్క్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచు దగ్గర నుంచి ఇలా రౌండ్ తీసుకుంటూ కరువు తీసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇది కరెక్ట్ పద్ధతి, ఇది కరెక్ట్, పైది రాంగ్ అనమాట. ఇలా కలిపి తీసారంటే మీరు పోతుంది. కింద వైపున నేను 3 ఇంచుల దగ్గర కలిపి చూడండి, ఆమ్ డౌన్ అక్కడ వరకు తీసారంటే మీకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. చేయి దగ్గర అలాగే చంక దగ్గర తిత్తులు లూజులు లేకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి, మీకు షేప్ అనేది అర్థమైపోతుంది. నేను కట్ చేసి చూపిస్తాను. హ్యాండ్ అనేది షేప్ చూస్తే మనకి ఇది పర్ఫెక్ట్ కటింగ్ కాదా అనేది అర్థమైపోతుంది అనమాట, టైలరింగ్ చేసేవారు ఎవరికైనా సరే. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి షోల్డర్ పైన. చూడండి మనకి హ్యాండ్ ఎలా వచ్చిందో చూసారా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్. అలాగే మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకుందాం. ఇలా క్రాస్గా వేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుందాం. మనం తీసేసి క్రాస్ బ్లౌజ్ కాబట్టి కటింగ్ క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ పైన మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ను కూడా ఇలా క్రాస్గా వేసేసి ఇప్పుడు క్రింద వైపున నడుం పట్టి దగ్గర 2 ఇంచీల వరకు మార్క్ చేసుకొని మడత పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి టేప్ తోటి. ఇదిగోండి ఇక్కడ, ఎందుకంటే మనం క్రాస్ బెల్ట్ అనేది కలిపి తీయం కదా, ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటాం కదా, దాన్ని క్రాస్ బెల్ట్ అనేది కలుపుకుంటాం. ఇది వచ్చేసి నడుం పట్టి కాబట్టి 2 ఇంచీల వరకు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని దీన్ని మడిచేసుకుందాం.
ఇప్పుడు ఇంత లెంత్ మనకు వచ్చేసి క్రాస్ బెల్ట్ లేకోకుండా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ అలాగే చంక మనకి షోల్డర్ మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా సేమ్ వచ్చేస్తాయి అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ రౌండ్ అనేది తీసుకోవాలి కదా, నెక్ అనేది మార్క్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్లోను ఉక్స్ పట్టి వైపున మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టి దగ్గర పైన ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఖర్చుతో సహా నేను పట్టుకున్నాను చూడండి. ఈ ఖర్చుతో సహా ఇక్కడ పెట్టేయాలి డైరెక్ట్గా. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి చూడండి, మీకు ఖర్చుతో సహా చూపిస్తున్నాను నేను. ఇక్కడ నుంచి ఇలా లూజ్ వదులుకుంటూ చక్కగా ఈ రౌండ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ దానికి తిన్నగా ఒకటి, అలాగే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎక్కడుందో చూసుకోండి. ఈ క్రాస్ బెల్ట్ దగ్గర తిన్నగా ఒక మార్కింగు, అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి క్రిందకు ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేసి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇదిగో చూడండి, నెక్ వచ్చేసి ఇలా రౌండ్గా మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నాం అక్కడ నుంచి ఇలా రౌండ్గా మార్క్ చేసుకొని క్రింద క్రాస్ బెల్ట్ వరకు మార్క్ చేసుకున్నాం అది కూడా ఇలా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పొడవు కటింగ్ కూడా ఎలా చేసుకోవాలంటే అనేది చూపిస్తుంటండి. ఇదిగో చెస్ట్ పొడవు వచ్చేసి ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి క్రింద మనకి చెస్ట్ డాట్ ఉంటుంది, అక్కడ వరకు ఈ లెంత్ అనేది ఎంత ఉంది ఏంటనేది కొలుచుకోవాలి. ఇలా కొలుచుకొని 11.5 వరకు వచ్చిందండి నాకు. ఈ 11.5ని పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రింద ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకొని క్రింద వైపున ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఈ పై క్లాత్ తీసేయండి. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ క్రింద చెస్ట్ డాట్ నుంచి అలాగే ఈ చివర సైడ్ జాయింట్స్ వరకు కూడా ఇలా కలిపేయండి. చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా వస్తుందన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడా వంకర టింకర్ లేకోకుండా నీట్గా చక్కగా. ఇలా గనక మీరు కటింగ్ అనేది చేశారంటే లైనింగ్ బ్లౌజ్ అనేది అద్దినట్టుంటుందండి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్కి. ఇంక అందులో అసలు ఎటువంటి డౌట్స్ లేవు, 100% మీకు అద్భుతమైన బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేస్తారు. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాము. నేను చెప్పేది క్లారిటీగా అర్థమవుతుంది కదా, ఒకవేళ అర్థం కాకపోతే ఎక్కడన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే కొలతలు అనేవి తీసుకొని కటింగ్ అనేది చేస్తానండి. స్టిచ్చింగ్ కూడా మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా నేను చూపిస్తాను. అందుకే నా బ్లౌజ్ అనేది ఎప్పుడూ తేడా అనేది రాదు, అసలు కంప్లైంట్ అనేది నాకు రావు. మరి మీరు ఎలా చేస్తారో ఏంటో నాకు తెలియదు కదా, మీరు చేసే పద్ధతిని కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు సెట్ అవ్వచ్చు, మంచిగా బ్లౌజ్ అనేది కుదరచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ట్రై చేస్తారు కదండి. అందరు కటింగ్ కూడా ఒకలాగా ఉండదు అసలు. చాలామంది చాలా రకాలుగా కటింగ్ అనేది చేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు చూశాను. నాకైతే ఈ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మీకు క్రాస్ బెల్ట్ కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బ్లౌజ్తో సహా నేను కాజా పట్టి వైపున ఎంత పొడవు ఉందో చూసుకొని ఈ పొడవు అనేది మార్క్ చేసుకున్నాను. అలాగే ఒక ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, కాజా పట్టీకి ఈ పొడవు అనేది ఫ్రంట్ పొడవు అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి. 3.5 వరకు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని, మనకు ఖర్చులు ఉన్నాయి కదండి, క్రింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకొని 4 ఇంచీల వరకు నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ 4 ఇంచీలు మార్క్ చేసుకుంటే యువతల వైపున ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. అప్పుడు 3.5 మార్క్ చేసుకోవాలి. అలాగే ఇలా డౌన్గా క్రాస్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం. మన క్రాస్ బెల్ట్ అనేది ఇలా మార్క్ చేసుకొని కట్ చేశారంటే క్రాస్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మీరు టేప్ కొలతలతో అయినా తీసుకోవచ్చండి. మనకి క్రాస్ బెల్ట్ కాజాపట్టి వైపున ఎంత పొడవు ఉందో చూసుకుని ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకోవాలి పొడవు అనేది. అలాగే ఫ్రంట్ ఎంత ఉంది బ్యాక్ ఎంత ఉందో చూసుకొని ఖర్చులతో కలిపి కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు మడతలోకి పోతుంది. మనం క్రాస్ బెల్ట్ దగ్గర చెస్ట్ దగ్గర ఇక్కడ మడత పెడతాం కదా, ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. క్రింద కూడా ఒక హాఫ్ ఇంచ్ మనకి మడతలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి క్రాస్ బెల్ట్ అనేది 3 ఇంచుల వరకు ఉంటుంది. పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ తీసేస్తే మనకి 3 ఇంచుల వరకు వస్తుంది కదా. ఈ లెంత్ అనేది అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మీకు లైనింగ్ బ్లౌజ్ మీద ఈ పీసెస్ అన్నిటినీ కూడా వేసి 80 పాయింట్ల పీస్ మీద మొత్తం కూడా ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ పీస్ వచ్చేసి 80 పాయింట్లు ఉంది కరెక్ట్గా. దీనిపైన మనం కట్ చేసి బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఈ చివరి ఇలా వేసేయండి. చూడండి, కరెక్ట్గా మన వైపుకి జాయింట్ పర్లు ఉన్నాయండి. ఈ జాయింట్ పర్ల వైపు మన వైపు ఉండాలి, విడి పార్ట్లు యువతల వైపు ఉండాలి. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా క్రాస్గా వేసుకోండి. క్రింద మనకి బ్యాక్ పార్ట్ ఉంది, మధ్యలో ఒక ఇంచు మాత్రమే గ్యాప్ ఉంది చూడండి. ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని కూడా వేసుకోండి. మనకి ముక్క అనేది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క ఈ 80 పాయింట్ల పీసులో మొత్తం పీసెస్ అనేవి ఎలా వస్తాయి అక్క అని అడిగారు కదా, ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అలాగే బ్లౌజు హ్యాండ్స్ వచ్చేసి ఇదిగో ఈ చివరండి హ్యాండ్స్ మనకి ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకునైనా మీరు మార్క్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ని కూడా ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి మీకు. హ్యాండ్స్ వేసేసాం కదా, ఇప్పుడు క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ క్రింద వైపునే వేశాను. ఇదిగోండి, మనకి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉంది ఇక్కడ. ఆ ఎక్స్ట్రా సరిపోతుంది మనకి క్రాస్ బెల్ట్కి. ఇప్పుడు మార్కింగ్ చేస్తాను చూడండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ చక్కగా ఇది ఎలా అయితే ఉందో అలాగా ఇలా మార్క్ చేసేయండి మొత్తం కూడా. మీరు మార్క్ చేసుకొని కట్ చేశారంటే చక్కగా మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, ఫ్రంట్ పార్ట్ ఎంత ఉంది, హ్యాండ్స్ ఎంత వచ్చినాయి మొత్తం కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. క్లాత్ అనేది మనకి చక్కగా అడ్జస్ట్ అవుతుంది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇది కూడా ఇలా డ్రా చేసేసుకోండి. ఎవరైనా సరే ఈజీగా ఇలా వేసి కట్ చేశారంటే క్లాత్ అనేది మనకి మిగులుతుందండి. తర్వాత మనకి హ్యాండ్స్కి కావాలంటే ముక్కలు, అలాగే మెడ ముక్కలు, ఇంకా మనకి బ్యాక్ పార్ట్కి వేసే నడుము ముక్క, అలాగే మనకి ఉక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇంకా మనకి పీసెస్ అనేది మిగులుతుంది కూడా. చూడండి, నేను ఇలా వేసాను కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్కి కూడా మనం డ్రా చేసుకుందాము. ఇక్కడైనా వేసుకోవచ్చండి మీరు. కాకపోతే ఏంటంటే మనం పై పీస్ కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్ బెల్ట్కి కొంచెం మనకి పైన ఎక్స్ట్రా పీస్ అనేది ఉండాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు నేను ఇక్కడ వేసాను అనమాట. మీరు లోపల వైపు క్రాస్ బెల్ట్కి ముక్కలు అనేవి వేసుకుంటారు కదా, లోపల మందంగా ఉండడానికి ఈ చివరి ముక్క అనేది మీరు కట్ చేసి లోపల వైపు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హ్యాండ్ కూడా డ్రా చేసుకుందాం మనం. ఇదిగోండి చూడండి, ఇలాగ ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మనకి డబ్బల పొర మీద ఉంది కాబట్టి క్లాత్ అనేది మనకి రెండు హ్యాండ్స్ అనేవి వస్తాయి. చూడండి, మధ్యలో ఈ క్లాత్ అంతా కూడా మనకి ఎక్స్ట్రా క్లాతే కదా. మనకి ఇందులో మెడ ముక్కలు తీసుకోవచ్చు, నడుం పట్టి తీసుకోవచ్చు, ఉక్స్ పట్టి, కాజా పట్టి, ఇంకా మెడ ముక్కలు మనకి క్రాస్ బెల్ట్ లోపల వేయడానికి కూడా పీసెస్ అనేవి తీసుకోవచ్చు. చూసారు ఎంత ముక్క అనేది మిగిలిందో. మీరు ఇలా అడ్జస్ట్ చేసుకొని ముక్కలు అనేవి కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి చక్కగా మిగులుతాయి, బ్లౌజ్ అనేది చక్కగా సరిపోతుంది కూడా. ఇంకా మనం ఎక్స్ట్రా క్లాత్లు అనేవి ఎక్కడా తీసుకొచ్చి వేసే పని ఉండదు. ఇప్పుడు కటింగ్ కూడా చేసుకుందాము. ఇంకొన్ని బ్యాక్ పార్ట్ అనేది నేను ఇలా క్రాస్గా ఇక్కడ మెడ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ షోల్డర్ వరకు కూడా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. దాన్ని అసలు ఎటు కదిపించుకోకుండా క్లాత్ అనేది మీరే అటు ఇటు తిరుగుతూ కటింగ్ అనేది చేసేయండి. మీరు క్లాత్ని కదిలించారంటే మొత్తం గందరగోళం అయిపోతుంది అనమాట. అందుకే మీరే చుట్టూ కూడా ఈ కత్తెర అనేది హ్యాండ్ అనేది తిప్పుకుంటూ ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ పీసెస్లో మనకి ఉక్స్ పట్టి, కాజా పట్టి కూడా వచ్చేసింది. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి క్రాస్ బెల్ట్ని కూడా నేను ఇలా కట్ చేశాను.
ఇదిగోండి క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది కదా మనకి. ఇదిగోండి ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఇది ఓపెన్ చేస్తాం చూడండి మనకి ఎంత పీస్ వచ్చిందో. చక్కగా 1.5 ఇంచ్ పెట్టేసి మనం ఉక్స్ పట్టి తీసుకోవచ్చు. ఇదిగోండి ఉక్స్ పట్టీకి, మిగిలింది మనకి కాజా పట్టీకి. చూసారా, ఈ పీస్లోనే మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ను కూడా ఎటు కదిలించుకోకుండా మనం ఎలా అయితే వేసామో దాని ప్రకారం మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోండి. అలాగే మెడ, ఇప్పుడు ఈ చివర బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కింద నుంచి ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇటు సైడ్ చక్కగా మనం కట్ చేసుకునే దానిలో కూడా ఉంటుంది క్లాత్ అడ్జస్ట్ చేసేది. ఒక్కొక్కసారి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది పట్టించి కట్ చేసేస్తామండి. అలా కాకుండా చక్కగా నీట్గా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో, పార్ట్స్ అనేవి ఎలా వేసుకున్నామో దాని ప్రకారం కట్ చేసుకుంటే మన క్లాత్ అనేది చక్కగా అడ్జస్ట్ అవుతుంది. చూడండి ఇక్కడ మనకి చంక దగ్గర వచ్చిన చిన్న చిన్న పీసులు ఉన్నాయి చూడండి. మీకు కావాలంటే చేతులకి అంటే హ్యాండ్స్కి మనకి ఎక్స్ట్రా ఖర్చు కావాలంటే జాయిన్ చేసుకోవచ్చు. అలా మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనకు వచ్చిన పీసెస్ ప్రకారం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. ఇవి వచ్చేసి మనకి డబల్ పొర మీద ఉన్నాయి కాబట్టి డబల్ హ్యాండ్స్ అనమాట ఇవి. ఇదిగోండి ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత రెండింటిని కూడా సెపరేట్ చేసేయండి. మీకు ఎక్స్ట్రా క్లాత్ కూడా అవసరం లేదు కదా, ఖర్చు కూడా మీకు ఆల్రెడీ పెట్టే కట్ చేసామండి మనం లైనింగ్కి. ఇక మనం ఎక్స్ట్రా క్లాత్ కూడా జాయిన్ చేసే పని లేదు. చూడండి ఇదిగోండి డబుల్ హ్యాండ్స్ అనేవి వచ్చేసినాయి. ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేయాలన్నా కానీ మనకి పీసెస్ అనేవి ఉన్నాయిగా, అవి పెట్టి జాయిన్ చేసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేసింది కదా. Hands, back part, front part, cross belt. మనకు కావాల్సింది ఏంటి, మెడ పీసెస్, అలాగే ఉక్స్ పట్టి, కాజా పట్టికి కావాల్సినవి, అలాగే నడుము ముక్క. ఇవి మనకి మిగిలిన క్లాత్లు అన్నిట్లో కూడా సెట్ అయిపోతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంత పర్ఫెక్ట్గా లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది ఇంకెక్కడా దొరకదు మీకు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ అండి. రెండు పార్ట్లకి కలిపి నేను కట్ చేశాను అనమాట. దీన్ని ఇలా సైడ్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుంటే చూడండి మనకి రెండు వచ్చినాయి కదా క్రాస్ బెల్ట్లు. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా అయితే కట్ చేస్తారో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా కటింగ్స్ కానీ స్టిచ్చింగ్ కానీ కావాలి అంటే మీరు కామెంట్ రూపంలో తెలిపితే నేను కట్ చేసి చూపిస్తానండి, లేదా స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. Thank you for watching.